ఏర్పరచుకున్న వారిని గౌరవించి సన్మానించే బుద్ధి కలిగిన వాడు దావీదు. బుద్ధి, హృదయ స్థితి నంబర్ 1. నంబర్ 2, దేవుణ్ణి ప్రేమించే మనిషి. దేవుణ్ణి ఒక మాట అంటే తట్టుకోలేడు. ప్రజల పక్షంగా పోరాడేటువంటి నైజం కలిగిన వాడు. ఈ అలవాటు ఎక్కడొచ్చింది? తనకు తండ్రి అప్పగించిన చిన్న మందని కాపాడటానికి సింహంతో తలపడ్డాడు, ఎలుగుబంట్లతో తలపడ్డాడు, మందని కాపాడాడు. ఈ నైజం అడవిలో నేర్చుకున్నాడు. ఈరోజు ఇశ్రాయేలు సర్వ సమాజం వెనక్కి తగ్గితే గొల్యాతు దెబ్బకి గొల్యాతుని కూలగొట్టడానికి దేవుణ్ణి ప్రేమించి అడుగు ముందుకేశాడు, రోషం కలిగి. 2. మూడవది, ఒడిసెల విసురుతూ ఏమన్నాడు? యుద్ధము నాది కాదు, యెహోవాదే. యెహోవా ఈరోజు నిన్ను నా చేతికి అప్పగించునని విసిరాడు. సౌలు దగ్గరికి పోయి కూడా ఏమన్నాడు? అయ్యా, వాడెంత పొడుగు, ఎంత లావు, ఎంత ఎత్తు అని నాకు అనవసరం సార్. ఎలుగుబంటి చేతి నుండి, సింహం నోట నుండి నన్ను కాపాడిన నా దేవుడు సున్నతి లేని ఫిలిష్తీయుని చేతిలోంచి నన్ను కాపాడుతాడు, వాడిని నా చేతికి అప్పగిస్తాడు. నాకు నా దేవుని మీద నమ్మకం ఉంది, నాకు నా మీద నమ్మకం లేదు, నీ మీద నమ్మకం లేదు, నాకు ఆయన మీద విశ్వాసం ఉంది, ఆయన నాకు గెలిపిస్తాడు, నా హృదయం దీన్ని నమ్ముతుంది, నన్ను వదలండి సార్ మీరు, టైం అవుతుంది. హృదయాన్ని లక్ష్య పెట్టే దేవుడు, అంతరంగ స్వభావాన్ని పట్టించుకునే దేవుడు. హృదయం నిర్మలంగా నిష్కల్మషంగా ఉండునట్లు మనం జాగ్రత్త పడాలి. ఎందుకో తెలుసా? అమ్మో, నేను ఇలా దరిద్రపు ఆలోచన నా అంతరంగంలో కలిగి ఉంటే నా దేవుడికి అసహ్యం. నేను ఇలాంటి కుళ్ళుబోతి బుద్ధి, అసూయ బుద్ధి నా హృదయంలో కలిగి ఉంటే నా దేవుడికి అసహ్యం. ఇలాంటి తృణీకార బుద్ధి, దేవుడు ఏర్పరచుకున్న వారిని, దేవుడు నిలబెట్టిన వారిని తేలిగ్గా మాట్లాడేటువంటి నైజం నాలో ఉంటే నా దేవుడికి అసహ్యం. దేవుని కొరకు రోషం లేకుండా లోకంతో రాజీ పడిపోయి లోకస్తులు కనపడ్డప్పుడు వాళ్ళతో కలిసి డ్యాన్స్ చేసి, దేవుని బిడ్డలు కనపడ్డప్పుడు వాళ్ళతో కలిసి హల్లెలూయా హల్లెలూయా అని భజన చేసి, ఈ ద్వంద్వ వైఖరి, ఈ దొంగ వైఖరిని నా దేవుడు అసహించుకుంటాడు. నేను యథార్థంగా ఉండాలి, ఉంటే ఒకే విధంగా ఉండాలి అనేటువంటి నైజముని నువ్వు నేను మనం సాధన చేయాలి. ఎందుకు? నా దేవుడు అసహించుకుంటాడు. లేకపోతే దేవుడు అసహించుకోకుండా మనల్ని బట్టి దేవుడు సంతోషిస్తే దానికి తగ్గ ఫలాలే మనకుంటాయి. దావీదును నిరంతరం కాపాడుకున్నట్టు ఆయన ఎదుట నీ హృదయం క్రమమైందై ఉండి దావీదు హృదయం లాగుంటే నిన్ను కూడా నీడలా వెంటడి కాపాడుకుంటాడు, డౌటే లేదు అంతలో. దేవునికి స్తోత్రం. ఒకవేళ అతి దీన స్థితిలో నువ్వు ఉంటే ఉండొచ్చు, కానీ నువ్వు ఆ హృదయాన్ని కలిగి ఉన్నట్లయితే తప్పకుండా నిన్ను కూడా ఆయన ఒక ఆశీర్వాదకరమైన స్థితిలోకి, అనేక మందిని దేవుని మార్గంలో నడిపించేటువంటి ఒక అద్భుతమైన అంతస్తులోకి దేవుడు నిన్ను మార్చి ఒక సాక్షిగా వాడుకోగలడు. ఇక్కడ ఏది ముఖ్యం అని చెప్పాను? ఏది ముఖ్యం?
కొంతమంది హృదయాల్లో పైకి వినమ్రంగా కనపడతారు, లోపల మహాగర్వం ఉంటుంది. నాకన్నీ తెలుసు, నాకన్నీ తెలుసు. కొంతమంది నా దగ్గరకు వచ్చి ప్రశ్న అడుగుతారు, ఇదేంది అదేందని. వాడు ఎక్కడో ఏదో పుస్తకంలో చదివి ఉంటాడు, దానికి ఆన్సర్ నాకు తెలియదు అనుకుని నన్ను అడ్డ ప్రశ్నలు వేసిన వాళ్ళు ఉన్నారు. ఆ ప్రశ్నలు వేసేటప్పుడు ఆడి ఫేస్ రీడింగే చూస్తాను నేను. వీడు నేర్చుకోవడానికి అడుగుతున్నాడా లేకపోతే నాకు నేర్పించడానికి వచ్చాడా? స్తోత్రం, హల్లెలూయా. అది అడిగేటప్పుడే నాకు అర్థమైపోయింది. నేర్చుకోవడానికి అడిగాడు అనుకో, కూర్చోబెట్టి వినయంగా చెబుతా. నేర్పించడానికి అడిగాడు అనుకో, మరి దీని సంగతి ఏందన్నా అన్నాడు అనుకో, నువ్వేమనుకుంటున్నావు అని అడుగుతా. నువ్వు చెప్పన్నా, నువ్వేమనుకుంటున్నావు చెప్పంట. నేను ఎలా అనుకుంటున్నాను అన్నాడు అనుకో, అది రైటో రాంగో వెరిఫికేషన్ చేసి, ఇలా అనుకుంటే బహుశా నువ్వు ఏదో బుక్లో చదివి ఉంటావు, అది అలా కాదు ఇది ఇలా అని చెప్పి ఫైనల్ ఫినిషింగ్ టచ్ ఇచ్చి పంపిస్తా. లోపల అహం. అర్థమైందా నేను చెప్పేది? బయటికి కనపడు, బయట వినయంగానే ఉంటాడు సాధుమూర్తిలో, లోపల మాత్రం ఏ కాడికి అవతలాళ్ళు వాళ్ళది ఎత్తాడా, ఎళ్ళ ఇచ్చాడా, వాళ్ళది ఆ వంక, ఎళ్ళది వంక, వాళ్ళు సరికాదు, వీళ్ళు రైట్ కాదు, వీళ్ళు రాంగ్, వీళ్ళు రాంగ్, ఈ టైపు తలకాయలు ఉంటాయి కొన్ని. తగిలినాయా మీకు? కొంపతీసి మీలోనే ఉన్నారు ఇట్లాంటి వాళ్ళు. స్తోత్రం. వినయం, వినయము గల హృదయం, నేర్చుకునే మనసు, నేర్చుకునే బుద్ధి మన దగ్గర ఉంటే పసిబిడ్డ దగ్గర నుంచి పండు ముసలి దాకా అందరి దగ్గర పాఠం ఉంది. చిన్న చీమ దగ్గర నుంచి ఆకాశం ఎగిరే పక్షి వరకు అన్నిటి దగ్గర పాఠం ఉంది. బుసగొట్టే పాము దగ్గర నుంచి సముద్రంలో ఇదే చేప దాకా పాఠం ఉంది. నేర్చుకునే బుద్ధి నీ దగ్గర నా దగ్గర హృదయం ఉంటే. స్తోత్రం. పాయింట్ నెంబర్ 1, ఏది జాగ్రత్త చేసుకోమని చెప్పాను? దైవజనులు కూడా దీన్ని పట్టించుకోవాలి. ఆ హృదయం తేడాగా ఉందనుకో, దానిలో నిర్లక్ష్యం, తృణీకారం, గర్వం, మాటని బేఖాతరు చేసే నైజం ఇవన్నీ ఉన్నాయనుకో, అక్కడే కూర్చుంటాం. ఎక్కడ వేసిన గొంగళ ఆడే ఉంటుంది. అది కానీ సరైన రీతిలో క్రమంగా ఉందనుకో, దాని మెట్టు వేరుగా ఉంటుంది. దైవజనులకి, విశ్వాసులకి, పరిచారకులకి అందరికీ చెప్తున్నా, హృదయంలో దాదాపు కల్మషాన్ని కడిగేసుకునేటట్టు, నా హృదయం దేవుని ఎదుట యథార్థముగా ఉండునట్లు నేను జాగ్రత్త పడుతున్నాను అన్నట్లుగా మీరు జాగ్రత్త పడితే ధన్యులు. అలాంటి హృదయం గల వారిని ఒంటరిగా వాళ్ళ వరకే కాదు, అలాంటి హృదయం గల వారి తరతరములను నా దేవుడు ఆశీర్వదిస్తాడు. కొడితే కొట్టదలుచుకుంటే గట్టి కొట్టండి, లేకపోతే వదిలేయండి. ఎందుకు ఏదో బతిలాడినట్టు.
వారి తరువాత వారి సంతతిని కూడా నా తండ్రి ఆశీర్వదిస్తాడు. మన సేవకుడైతే వాని సేవను దేవుడు ముందుకు తీసుకెళ్తాడు. ఒక చిన్న సంఘం నడిపిస్తున్న వాడైతే ఆ సంఘం అనేక సంఘాలకు తల్లి సంఘం అయ్యేటట్టు చేస్తాడు ఆయన, అవన్నీ చేసేటప్పుడు ముందు మన హృదయాన్ని, దాని యొక్క స్థితిగతిని తప్పకుండా పట్టించుకుంటాడు.